హాయ్ ఫ్రెండ్స్ ఇది మా ఇల్లు అండి యాక్చువల్లీ పదమూడు వేల సబ్స్క్రైబర్ ఉన్నా కానీ ఏం చేయాలని అర్థం కాక ఈ వీడియో తీస్తున్నా ఓకే అందరు చూడండి లైక్ సబ్స్క్రైబ్ షేర్ కూడా చేయనట్ని ఓకే చూద్దాం ఎండుగోడల్లో తాళ్ళు అంటాం కదా అది కొంచెం చెడిపోయింది ఉంటాయి కదా అవి తీస్తున్నారు ఓకే పైనల్లీ ఒకసారి ఈ వీడియో తీసి మీకు చూపిస్తాను చూడండి ఓకే థ్యాంక్ యూ सेम देखो काय देखा दे, oh, हम... दे मे लो हम पत्रा तो काम देखा था हमार फुटरा कसे कसे देखा था ओ कसे करी आप सुद्रानी कास सुद्र ऐसे एक दाड दो मन तागेर दो ओके चूसर गदा दे लास्ट